Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. ఇక్కడ చూడండి, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కొల్లంపట్టు శారీస్ ఇవి వచ్చేసి మనకు తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారనమాట. ఇంకా మనకు పట్టు శారీస్ కూడా ఉంటాయి. కేవలం మీకు ఇక్కడ 1500 నుంచి 3500 వరకు మాత్రమే ప్రైస్ అయితే ఉంటాయి. అందులో వచ్చేసరికి చాలా క్వాలిటీ శారీస్, మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్ అన్నీ ఉన్నాయి. మీరైతే ప్రీవియస్ వీడియో చూడండి, అందులో అయితే ఉన్నాయన్నమాట. ఉషోదయ సిల్క్ శారీస్ ధర్మవరంలో ఉంది, నేసైపేట తొగట స్ట్రీట్. రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టేషన్లో కానీ దిగి ఫోన్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటారు. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. షిప్పింగ్ చార్జెస్ ఫ్రీ. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా శారీస్ అయితే చూసేద్దాం. మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఇంకా అలానే మన ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. ఇవి వచ్చేసి కొల్లంపట్టు శారీస్ అండి. ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు. ఏమంటే 3 శారీస్ పర్చేజ్ చేస్తే మీకు 2-3 చీరలు తీసుకున్నారంటే షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ అండి. ఆల్ ఓవర్ ఇండియా వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కొల్లంపట్టు శారీస్ ఫ్యాన్సీలో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. పట్టు శారీస్లో కూడా కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయి. మీ ఇష్టం ఏమన్నా తీసుకోండి. దానికైతే మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే ఉంటుంది. దీనికైతే 2, 3 ఈ విధంగా పర్చేజ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తున్నారు. మంచి తక్కువ ధరలో కల్పిస్తున్నారు. చూడండి, మంచిగా ఉన్నాయి శారీస్ అయితే. ఇవి వచ్చేసి మీకు కేవలం 1000 రూపాయలు అనమాట ప్రైస్. 1000 రూపాయల్లో అయితే కల్పిస్తున్నారు కొల్లంపట్టు శారీస్. ఇందులో వచ్చేసరికి మీరు కలర్స్ కానీ వెరైటీ మోడల్స్ కానీ చూడొచ్చు. ఇదంతా ఫ్లవర్ అయితే ఇవ్వడం జరిగింది డిజైన్. ఇందాక చూసిన దాంట్లోనే మీకు ఇది ఒక కలర్ అనమాట. ఇది ఒక కలరు, ఇంకా ఇది కూడా ఉంది. దీంట్లోనే ఇంకో కలర్ అండి. శారీ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంది. బార్డర్ అంతా ఇచ్చారు. ఇది కూడా మీకు 1000 రూపాయలు అండి శారీ. ఇంకొకటి ఇది వేరే కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ మీకు కొన్నే చూపిస్తున్నాం, వీడియో షార్ట్గా కొంచెం తొందరగా చూపించాలనేసి. మంచి మంచి కలెక్షన్స్. ఇది కూడా 1000 రూపాయలే. ఇది ఒక డిజైన్ అండి. కొల్లంపట్టు శారీస్లోనే మీకు ఇది ఒకటి. ఇది కూడా మీకు 1000 రూపాయలే. దీని మీద వచ్చేసి నెమలి ఈ విధంగా కొంచెం చిన్నగా డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఫ్లవర్. ఇది కూడా మీకు 1000 రూపాయలే. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి వెయిట్లెస్ శారీస్ అండి, కలకత్తా పట్టు. చూడండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. చాలా వెయిట్లెస్ అండి. అసలు పేపర్ వెయిట్ కూడా ఉండదు, అంత వెయిట్లెస్ ఉంది శారీ అయితే. ఇవి వచ్చేసి ఇవి కూడా మీకు కేవలం 1000 రూపాయలు. 2-3 శారీస్ తీసుకున్నారంటే ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్. దీంట్లో వచ్చేసి చూడండి కలర్స్ కూడా ఉన్నాయి. చూడండి, శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. కలకత్తా పట్టు శారీస్ వెయిట్లెస్ అండి. ఇవి చాలా వెయిట్లెస్, చాలా బాగుంటుంది. మీకు ఏదైనా ఫంక్షన్స్ కానీ మంచిగా అయితే ఉంటాయి. దీంట్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి మీకు మొత్తం చూపిస్తాము. ప్రైస్ అయితే చాలా రీజనబుల్, 1000 రూపాయల్లోనే మీకు ఈ శారీస్ అండి.
2 శారీస్ తీసుకుంటే ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి వచ్చేసి నవరంగ్ శారీస్, 9 రంగులు అయితే ఉంటాయి, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి శారీస్లో కలర్స్. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఇవంతా మీకు 1000 రూపాయలు వస్తాయండి చీరలు. 2 శారీస్ తీసుకుంటే free shipping all over India. ఇలాంటి మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి, లేదంటే పర్చేజ్ చేయండి ఆన్లైన్లో. చాలా బాగున్నాయి శారీస్. ఇవి వచ్చేసి కలకత్తా పట్టు శారీస్, 2 డిజైన్స్ ఉంటాయండి. 2 ఇంచెస్ 3 ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుంది. చూడండి చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మీకు 1500 రూపాయలండి. చాలా బాగున్నాయి, ప్యూర్. చూడండి మంచిగా అయితే ఉంది, క్వాలిటీ అయితే బాగుంటాయి. కలకత్తా పట్టు శారీస్ ఇందులో వచ్చేసి 2 వెరైటీస్ అంతే. ఇవి వచ్చేసి కొల్లం పట్టు శారీస్ అండి. ఇవి 900 రూపాయలు కేవలం. చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే ఎక్స్పోర్ట్ చేస్తారు. సింగిల్ అయితే మీకు 900 రూపాయలు. కలర్స్ చూడండి చాలా బాగున్నాయి. కొల్లం పట్టు శారీస్ 900 రూపాయలు సింగిల్ శారీ. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
2 పైన తీసుకుంటే మిగతా ఫ్రీ షిప్పింగ్ అంతే. 2 పైన అన్నా తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్.
2 పైన 2 పైన తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తారండి. ఈ విధంగా అయితే ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. 901 సింగిల్ శారీ. వచ్చేసి పోచంపల్లి శారీస్, వీవింగ్ బుట్టాస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. బార్డర్ కూడా చూడొచ్చు, హైలైట్ ఉన్నాయండి బార్డర్స్ అయితే. సింగిల్ శారీ మీకు 1700 రూపాయలు. 3 తీసుకుంటే మీకు ఇంకా మంచి ఆఫర్ అయితే కల్పిస్తారు. షిప్పింగ్ అయితే ఫ్రీ అండి, free shipping offer. Single sari 1700 రూపాయలు. పోచంపల్లి శారీస్, వీవింగ్ బుట్టాస్ అండి ఇవి. డిజైన్ చూడండి చాలా బాగున్నాయి. 3 శారీస్ తీసుకుంటే ఇంకా మంచి డిస్కౌంట్ కల్పిస్తారు. ప్రెసెంట్ అయితే సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తున్నారు. Ushodaya Silk Sarees ధర్మవరంలో ఉంది, తొగడ స్ట్రీట్. డైరెక్ట్గా వచ్చినా కూడా మీరు మంచి శారీస్ అయితే తీసుకోవచ్చు. ఫ్యాన్సీలో ఇవి ఒక వెరైటీ అండి, ట్రెండింగ్ శారీస్. ఇవి కూడా మీకు కేవలం సింగిల్ శారీ 600 రూపీస్ అనమాట. వెరైటీ డిజైన్ చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ పట్టు శారీస్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి బార్డర్స్ అయితే. శారీ మొత్తం చాలా బాగున్నాయండి. శారీ కలర్స్ కానీ హైలైట్ ఉన్నాయి. సింగిల్ శారీ 600 రూపీస్. 3 తీసుకుంటే మీకు షిప్పింగ్ అయితే ఫ్రీగా కల్పిస్తున్నారు. 2 కానీ 3 కానీ అట్లా తీసుకుంటే మీకు షిప్పింగ్ ఫ్రీ. 600 రూపీస్ ప్రజెంట్ ఒక శారీ రేట్ అండి.
చూడండి, చాలా బాగున్నాయి ఈ శారీస్. చూడండి, చాలా బాగున్నాయి. గ్రూప్ శారీస్ అంటారు ఇవన్నీ. పోచంపల్లి కలకత్తా కాటన్ శారీస్ అనమాట. గ్రూప్ శారీస్ చాలా బాగున్నాయి. ఇంకా బ్లౌజ్ డిజైన్స్ దీనికి వచ్చేసి 2 శారీస్ ఉన్నాయండి. దీనికైతే బ్లౌజ్ డిజైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగున్నాయి శారీస్. వెయిట్లెస్ శారీస్ అండి, మెయిన్ అయితే వెయిట్లెస్. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. చూడండి, డిజైన్ చాలా హైలైట్గా ఉంది. ఈ 2 శారీస్ మాత్రమే బ్లౌజ్ డిజైన్స్ ఉంటాయి. ఏది తీసుకున్నా కూడా మీకు కేవలం 1000 రూపాయలకే కల్పిస్తున్నారు. ప్లస్ 2 శారీస్ 3 శారీస్ పర్చేస్ చేశారంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా కల్పిస్తున్నారు. చూడండి, ఇలా వెరైటీ వెరైటీ శారీస్ ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి పోచంపల్లి శారీస్. దీని మీద డిజైన్ చూడండి, హైలైట్ ఉంది. బార్డర్ కానీ శారీ ఆల్ ఓవర్ చాలా హైలైట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా దీని మీద మనకు వచ్చేసి ఆవు కూడా ఉంది. ఈ విధంగా మంచి వెరైటీ శారీస్ అయితే మీకు ఉషోదయ సిల్క్ శారీస్ వాళ్ళైతే కల్పిస్తున్నారు. చాలా హైలైట్గా అయితే ఉంటాయి. వెయిట్లెస్ శారీస్ 1000 రూపాయలు ఏ శారీ తీసుకున్నా. 3 శారీస్ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తున్నారు. ఇది వచ్చేసి కలకత్తా వర్క్ శారీస్. చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు కేవలం 500 రూపీస్ అనమాట సింగిల్ శారీ. 2-3 తీసుకుంటే ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తారు. దీంట్లో వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయి. వెయిట్లెస్ శారీస్ ఇవి కూడా చాలా వెయిట్లెస్ అండి. మీకు శారీ చూడండి, ఈ విధంగా ఉంది. ఆల్ ఓవర్ వర్క్ శారీస్ ఇవన్నీ. వర్క్ శారీస్ అన్ని వర్క్ శారీస్ ఇవి. ఈ విధంగా శారీ అయితే ఉంటుంది. కేవలం 500 రూపీస్ అనమాట. 3 తీసుకుంటే మీకు 2-3 కానీ 2-3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవి కూడా కొల్లం పట్టు శారీస్ అండి. కొల్లం పట్టు శారీస్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ చూడండి. ఇవంతా మీకు 1400 రూపాయలు అండి సింగిల్ శారీ. ఇంకా మామూలుగా 2-3 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ అయితే ఫ్రీ. ఇలాంటి వెరైటీ వెరైటీ శారీస్ అన్నీ ఉన్నాయి. సింగిల్ శారీ 1400, షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. 2-3 శారీస్ తీసుకుంటే ఫ్రీ. చూడండి డిజైన్స్, కొత్త కొత్త ఫ్యాన్సీ శారీస్ చాలా బాగున్నాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి షాప్ని అయితే. ఉషోదయ సిల్క్ శారీస్ ధర్మవరంలో ఉంది, తొగట స్ట్రీట్. మీరు బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ దిగి ఫోన్ చేయండి సార్కి, వెంటనే రిసీవ్ చేసుకుంటారు. ఆన్లైన్ కూడా ఉంది. షిప్పింగ్ అయితే అదండి, 2-3 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ. ఇవి వచ్చేసి నారాయణపేట పట్టు అండి. మీకు సింగిల్ శారీ 800 రూపాయలు అయితే పడుతుంది. చూడండి హెవీగా ఉంది శారీ కానీ. చూడండి శారీ ఈ విధంగా అయితే ఉంటుంది. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. నారాయణపేట పట్టు కేవలం మీకు 800 రూపాయలు అనమాట. ఇది వచ్చేసి 1200 అండి శారీ. చూడండి ఎంత బాగుంది శారీ,
కలకత్తా పట్టు.
కలకత్తా పట్టు శారీ చాలా బాగుంది, గ్రాండ్గా ఉంది. చూడండి ఎంత బాగుంది అసలు. వెయిట్లెస్ శారీస్. ఇది మీకు కేవలం 1200 రూపాయలు అండి. శారీ చూసారు కదా, హైలైట్ ఉంది. దీంట్లో వచ్చేసరికి కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ మారిపోతాయి. ఇవంతా మీకు కలకత్తా పట్టు కేవలం మీకు 1200 రూపాయలు మాత్రమే. చాలా బాగున్నాయి.
ఇవి వచ్చేసి క్యాటలాగ్ ఐటమ్స్ అండి. ఇక్కడ చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ అండి, సిల్వర్ బుట్ట. ఇంకా బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఈ విధంగా డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ శారీ వచ్చేసి మీకు 500 రూపాయలు అండి, ఓన్లీ 500 రూపాయలు. బ్లౌజ్కి డిజైన్ కూడా ఇచ్చారు. శారీ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. డిజిటల్ ప్రింట్, సిల్వర్ బుట్ట అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో వచ్చేసరికి మీకు కలర్స్ అయితే ఉన్నాయి, చాలా కలర్స్ చూడొచ్చు, ఈ విధంగా ఉన్నాయి. ప్రతి బ్లౌజ్కి మీకు డిజైన్ అయితే వస్తుంది, వర్క్ అయితే ఉంటుందండి. ఓన్లీ 500 రూపీస్. 3 శారీస్ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు షిప్పింగ్ అయితే ఫ్రీ. ఇవి వచ్చేసి క్రషింగ్ శారీస్ అండి, 600 రూపీస్. దీంట్లో వచ్చేసరికి కలర్స్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. క్రషింగ్ శారీస్ చూడండి, ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మీకు వెయిట్లెస్ శారీస్, చాలా బాగున్నాయి. 2-3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఏదైనా సరే స్టార్టింగ్ నుంచి అంతే అండి. చాలా రీజనబుల్గా అయితే కల్పిస్తున్నారు. చూడండి శారీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి catalogue items, Binny silk, Calcutta work అండి. శారీ చూడొచ్చు, మీకు 900 రూపాయలు మాత్రమే, 900 రూపీస్. 2-3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్, వర్క్ అయితే భలే ఉంది. అఫీషియల్గా ఉంటాయి శారీస్, పార్టీ వేర్కి కానీ ఈ విధంగా మీకు ఫంక్షన్స్కి చాలా గ్రాండ్గా అయితే ఉంటాయి. కేవలం 900 రూపాయలు మాత్రమే క్యాటలాగ్ ఐటమ్స్. చూడండి వర్క్ ఎంత బాగుంది, Calcutta work saris, Binny silk saris, 900 రూపాయలు అండి కేవలం. ఈ డిజిటల్ శారీస్ అండి, ఇవి కూడా ప్రింటింగ్ చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ సిల్వర్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్కి కూడా మీకు వర్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవి వచ్చేసి కేవలం మీకు 600 రూపాయలు అండి, సింగిల్ శారీ. దీంట్లో వచ్చేసి కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. క్యాట్లాగ్ ఐటమ్స్ ఇవి. సింగిల్ శారీ 600 రూపాయలు. 2-3 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ అయితే ఫ్రీ ఆల్ ఓవర్ ఇండియా. చాలా బాగున్నాయి శారీస్. క్రేప్ సిల్క్ శారీస్ కేవలం మీకు 500 రూపీస్. అన్ని క్యాట్లాగ్ ఐటమ్స్ అండి ఇవి. 500 రూపీస్ క్రేప్ సిల్క్ శారీస్. ఇవి కూడా అంతే, 2-3 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ అయితే ఫ్రీ ఆల్ ఓవర్ ఇండియా.
ఇది
అన్నీ వెరైటీ వెరైటీ అయితే ఉన్నాయి. వెయిట్లెస్ శారీస్, చాలా స్మూత్గా ఉంటాయి, క్వాలిటీ కూడా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఈ విధంగా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మీకు 500 రూపీస్ అండి.
బిగ్ బిగ్ పీకాక్ వస్తుంది అనమాట. Big peacock.
ఇంకా ఇది వచ్చేసి పికాక్ చూడండి, చాలా పెద్దది. ఈ శారీకి అయితే ఇవ్వడం జరిగింది, పెద్దది అనమాట పికాక్. చూడండి ఎంత బాగుంది శారీ మీద. ఇవి కూడా మీకు 500 రూపాయలండి. శారీ ఆల్ ఓవర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా వెరైటీ వెరైటీ శారీస్ అయితే ఉంటాయన్నమాట. దీంట్లో వచ్చేసరికి కలర్స్ అయితే చూడొచ్చు.
ఏది తీసుకున్నా 500, 2-3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఈ విధంగా ఉంటాయి. ఇవి వచ్చేసి కొల్లంపట్టు శారీస్లో మరో వెరైటీ అండి. ఇవి కూడా వెయిట్లెస్ శారీసే. సింగిల్ శారీ మీకు 650 రూపాయలు అయితే పడుతుంది. డిజైన్ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఏది తీసుకున్నా 650 రూపాయలు. 2-3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. కొల్లంపట్టు శారీస్ ఇవి కూడా. కొల్లంపట్టులో వెరైటీ శారీస్ అయితే చాలా ఉన్నాయి. కలర్ కూడా బాగున్నాయండి. ఇండియా వాడు ఫ్రీ షిప్పింగ్ 2-3 శారీస్ తీసుకుంటే. ఇవి వచ్చేసి ఉప్పాడ పట్టు శారీస్ చెక్స్లో వస్తాయండి. కేవలం మీకు 1100 రూపాయలు అండి. చెక్స్లో ఉన్నాయి చూడండి శారీస్. ఉప్పాడ పట్టు 2-3 శారీస్ తీసుకుంటే free shipping all over India. Uppada పట్టులో మీకు వెరైటీస్ చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. చెక్స్లో వస్తాయి ఇవన్నీ. వచ్చేసి కలకత్తా పట్టు శారీస్ అండి. 900 రూపాయలు సింగిల్ శారీ. 2-3 తీసుకుంటే మీకు షిప్పింగ్ అయితే ఫ్రీ. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బార్డర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి వచ్చేసి ఒక బార్డర్ అయితే ఉంటుంది, ఈ శారీకి ఇంకో బార్డర్, అలా బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయండి. చూడొచ్చు, చూడండి ఆ శారీకి ఈ శారీకి బార్డర్ అయితే చేంజ్ అయింది. అలానే ప్రతి శారీకి బార్డర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇందులో ఏ శారీ తీసుకున్నా మీకు 900 రూపాయలు. షిప్పింగ్ అయితే 2-3 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి, ఇండియా వైడ్. కలకత్తా పట్టు శారీస్ ఇవన్నీ. వచ్చేసి బెంగాల్ కాటన్ శారీస్. ఇవి కేవలం మీకు 600 రూపాయలు అండి. చూడండి బార్డర్ ఎంత బాగుంది. వెయిట్లెస్ శారీస్ అండి. ఏదైనా తీసుకోండి, ఇక్కడ ఫ్యాన్సీలో ప్రతిదీ వెయిట్లెస్ అయితే ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బార్డర్. ఇక్కడ చూస్తే మీకు ఇందులో చాలా అయితే ఉన్నాయన్నమాట. Colours, designs, varieties varieties borders అయితే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనమాట. ఏది తీసుకున్నా కూడా మీకు కేవలం 600 రూపాయలు. ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పటికే వీడియో అయితే లెంత్ అయిపోయింది. ఇంకా పట్టు శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉంటాయి. మీకు కావాల్సింటే పట్టులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఏమన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఫ్యాన్సీలో కూడా మంచిగా తక్కువ ప్రైస్లో అయితే కల్పిస్తారు. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఉషోదయ సిల్క్ శారీస్ ధర్మవరంలో ఉంది, తొగట స్ట్రీట్. కాంటాక్ట్ చేయండి వచ్చే ముందు, వన్ డే బిఫోర్ ముందు చేస్తారంటే సార్ వాళ్ళు అయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు అనమాట. రైల్వే స్టేషన్ కానీ బస్ స్టేషన్లో కానీ దిగి ఫోన్ చేశారంటే రిసీవ్ చేసుకుంటారు. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. పట్టు శారీస్ ప్రీవియస్ వీడియో చూడండి, మీకు మంచిగా అయితే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కలెక్షన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఫెస్టివల్కి కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. ఇంకా మీరు ఏమైనా చిన్న మొత్తంలో బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకు ఇంత తక్కువ ప్రైస్కి ధర్మవరంలో మన ఏపీలో కానీ ఈ ప్రైస్కి అయితే ఇవ్వరు. చాలా వెరైటీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా కాంటాక్ట్ చేసి పర్చేజ్ చేయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అయితే ఉంటాయి. ఎప్పుడైనా ఫోన్ చేయండి, ఎనీ టైము. మంచి కలెక్షన్స్తో ఉషోదయ సిల్క్స్ వారు అయితే కల్పిస్తున్నారు డైరెక్ట్గా వేవర్స్ ప్రైస్. ఓకే, అలానే మన ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.